Dear students and parents, welcome to Doctor T C S Career Guidance.
ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ టైంలో ఇండియాలో ఒక మేజర్ బూమ్ రాబోతుంది. దానికి నాకెందుకు మన మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్స్ రెడీగా లేరు అనిపిస్తుంది.
Okay.
And that will be manufacturing.
Right.
చైనాకి alternative every U S company, every global manufacturing company is looking at, and దానిలో కనిపించే పెద్ద ఆపర్చునిటీ is India. ఈరోజు నేను మా- మా కాలేజ్కి వెళ్ళాను నేను మొన్న గీతంకి. ఈరోజు పాతిక సెక్షన్ సిఎస్సి, మెకానికల్ ఒక సెక్షన్ ముప్పై మంది ఉన్నారు. అది one of the prestigious colleges in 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 Andhra.
Course.
So అలాంటి గీతం పరిస్థితి అంటే, look at any others normal college.
గీతం తెలియదు ఎవరికి?
అక్కడైతే అసలు నాకు తెలిసి మెకానికల్, సిఎస్సి, ఏఈ, ట్రిపుల్ లాంటివి ఎవరు తీసుకోవట్లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ మూవ్ అయితే ఇండియాలోకి ఫస్ట్ జాబ్స్ మనకు కావాల్సింది ఇది. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండియాలో మూవ్ అయ్యి ఫెయిల్ అవ్వడానికి రీజన్ ఇది అవ్వచ్చు. If you are someone who's trying to join a college today, కళ్ళు మూసుకొని కోర్ సబ్జెక్ట్స్ వెళ్ళండి. You will love those jobs and you will have great opportunities in next decade to two decades.
Students and parents, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి మీకు కొంచెం డిసప్పాయింట్గా అనిపించవచ్చు, బట్ వాస్తవాలని మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా అసలు ఈ వీడియో చేయొద్దని అనుకున్నాను, కాకపోతే మీకు మంచి చెప్పే ముందు చెడు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి three services, artificial intelligence and career guidance test, engineering college career guidance, అదేవిధంగా మీ Doubts Clarification, ఈ మూడింటి కోసం నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా నా అపాయింట్మెంట్ తీసుకొని మీకు ఏది కావాలో, మీ యొక్క Doubts Clarification కావచ్చు, మీ పిల్లల యొక్క Skill Test కావచ్చు, లేకపోతే engineering college career guidance mentorship అనేది కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. స్టూడెంట్స్, మీ అందరికీ తెలిసిందే, ఇంజనీరింగ్లో బాహుబలి ఇలాంటి బ్రాంచ్ వచ్చేసి computer science engineering. గత థర్టీ ఇయర్స్గా, అంటే మేమే బీటెక్ చదువుతున్నప్పటి నుంచి కూడా సో మంచి engineering branch as a placement పరంగా ఏదైనా ఉందనుకున్నట్లయితే అది computer science engineering. స్టిల్ ఇప్పటికి కూడా ఆ క్రేజ్ అనేది మాత్రము రెండు వేల ఇరవైలో ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ అయిపోయింది. అప్పుడున్నటువంటి పరిస్థితి అనేది మీ అందరికీ తెలుసు. పాండమిక్ సిచ్యువేషన్లో చాలామంది parents, students work from home job చేస్తున్నటువంటి వాళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళ అన్నయ్యలు చూసి ఇంకా ఆ బ్రాంచ్ మీద ఎక్కువ క్రేజ్ అయిపోయి, సో అదే ఇక మొత్తం future అనుకున్నటువంటి కాలేజెస్ కూడా అన్ని కోర్ బ్రాంచెస్ని మొత్తం కంప్యూటర్ సైన్స్గా కన్వర్ట్ చేయటం అనేది జరిగిందనమాట. అదేవిధంగా దాంట్లో కొత్తగా వస్తున్నటువంటి టెక్నాలజీస్ ఏదైతే మీకు Artificial Intelligence అయితే ఉందో అదనమాట. ఇవన్నీ కలిపి మొత్తం కూడా ఒక computer science ఇంజనీరింగ్ని వెన్నుపోటు పొడుస్తాయని చెప్పొచ్చు అనమాట. ఇది మీకు వినటానికి బాధగా ఉన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి వాస్తవం. ఎందుకంటే లాస్ట్ వన్ వీక్గా మీరు విని ఉండొచ్చు, కాగ్నిషన్ కంపెనీ రిలీజ్ చేసినటువంటి డెవిన్ ఏఐ అనమాట. ఈ డెవిన్ ఏఐ అనేది ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పాలిట డెవిల్ కావచ్చు. ఇప్పటికిప్పటికి అయితే ఏమీ కాదు, but after five years ten years అనేది కావచ్చు అనమాట. అంటే ఇది యాజ్ ఏ మీకేం తెలుసు సార్ మీరు అడగవచ్చు. ఈ వీడియో చేసే ముందు చాలా వీడియోస్ నేను చూశాను. అంటే ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో ఈ ఏరియాలో, అండ్ ఎవరైతే ఆన్లైన్లో టీచింగ్ చెప్తా ఉంటారో, లేకపోతే ఎవరు కంపెనీ ఓనర్స్ ఎవరైతే ఉంటారో, ఎన్విడియా అనే ఒక చిప్ డిజైనింగ్ కంపెనీ ఉందన్నమాట, వరల్డ్లో టాప్, మన అంబానీ కంటే కూడా చాలా రిచ్ పర్సన్ అనమాట. అతనైతే అసలు కోడింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు స్టూడెంట్స్ అని చెప్పారు. అదే హెచ్సిఎల్ కంపెనీకి చెందినటువంటి ఒక ప్రముఖ పొజిషన్లో ఉన్నటువంటి అతను కూడా సో డెబ్బై శాతం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సో స్కిల్ జాబ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అంటే ఒక సాఫ్ట్వేర్ అనే కాదు, మీకు రోబో టీచర్స్ వస్తున్నాయి అనమాట. అంటే అన్ని ఫీల్డ్స్ మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువ పడబోతుంది. బట్ మనకి ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నటువంటి computer science బ్రాంచ్ మీద కూడా ఇది ఎఫెక్ట్ అనేది పడబోతుంది అనమాట. సో కాకపోతే ఏ ఏ అయితే ఎవరైతే నాలెడ్జ్ లేకపోతే ఆ ఏఐలో ఎవరైతే స్కిల్స్ అనేది నేర్చుకుంటారో వారికంటూ జాబ్స్కి పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ ఇప్పటి వరకు కూడా ఎటువంటి జాబ్స్ అనేది ఏ ఏ క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కూడా, అంటే ఏ కాలేజీలో కూడా ఏఐ మీద కానీ రాలేదని చెప్పేసి ఏ అయితే నేను రీసెంట్గా ఒక కాలేజీకి విజిట్ చేశాను అనమాట. నాతో పాటు ఇంకొక పర్సన్ అనేది అక్కడ రావడం అనేది జరిగింది. మేము లంచ్ చేస్తున్నప్పుడు అతను ఒక ప్రముఖ కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి అనమాట. నాతో డిస్కస్ చేస్తున్నప్పుడే ఒక పావు గంట ఆన్లైన్ మీటింగ్ పక్కకి వెళ్ళి వచ్చే వెళ్ళి వచ్చాడనమాట అతను. ఎందుకు సార్ అంటే జస్ట్ మీటింగ్ అనేది జరిగింది, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని ఇప్పుడే టర్మినేట్ చేశారని చెప్పారనమాట. సో అంటే అంత ఘోరంగా ఉంది ఇప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేది. అయితే గత వన్ ఇయర్గా నేను మీ అందరికి కూడా సో ఈ వీటి మీద ఇంజనీరింగ్ కాలేజీలు కానీ బ్రాంచ్లు కానీ సెలెక్ట్ చేసుకునే ముందు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటనేది లాస్ట్ వన్ ఇయర్గా నా ఛానల్ ఫాలో అవుతున్నటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్కి చెప్పాను నేను. సో మీ స్కిల్స్నే మీరు నమ్ముకోండి, బ్రాంచ్ని కాదు. సిఎస్సి డేంజర్ జోన్ అంటే సిఎస్సి చదువుతున్నటువంటి స్టూడెంట్ చెప్పే కదా మీకు, ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రెండో వైపు వచ్చేసి మీకు హై ఇంటేక్ అనమాట, మూడోది వచ్చేసి ఇటువంటి సాఫ్ట్వేర్స్ రాబోతున్నాయని చెప్పేసి కూడా అప్పుడు చెప్పడం అనేది జరిగింది. సో ఇవన్నీ కలిసి కూడా ఏదైతే ఇప్పటి వరకు రారాజులా ఉన్నటువంటి ఇంజనీరింగ్ బ్రాంచ్, అది చదివితే మినిమం నాలెడ్జ్ ఉన్నట్లయితే జాబ్ వచ్చేటువంటి బ్రాంచ్ నుంచి అన్ని బ్రాంచ్ల లాగానే అది కూడా తయారు కాబోతుంది అనేది నా యొక్క ప్రాథమిక అంచనా అనమాట. ఇక మిగతా ఏందనేది మన ఫ్యూచరే చెప్తా ఉంది. దాదాపు నేను గెస్ చేసిన అయితే దాదాపు రైట్ అయ్యాయి అనమాట. ఎందుకంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నాకు టెన్త్ క్లాస్ అయిపోయిన పేరెంట్స్, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్తో పాటు బీటెక్ కంప్లీట్ అయిపోయి టాప్ కాలేజెస్, మీరు నమ్మరు, నేనైతే మీకు యూట్యూబ్లో చెప్తా ఉంటానో ఆ టాప్ కాలేజ్లో చదివినటువంటి కొంతమంది స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ రాలే అనమాట. అంటే అంత ఘోరంగా ఉంది సిచ్యువేషన్. ఒక విధంగా మీరు ఈ టైంలో ఉండటం అనేది మీ బేళాకని చెప్పుకోవాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను, ఇవన్నీ కూడా మీరు భయపడకండి. ఎందుకంటే నాకు వచ్చేటువంటి ఫోన్ కాల్స్లో కానీ నేను ఇచ్చేటువంటి కెరియర్ గైడెన్స్లో కానీ ninety nine percent computer science engineering అంటారు అనమాట.
అయితే అందులో కొంతమందికి నేను తీసుకోండి అని చెప్తాను, ఎందుకంటే వాళ్ళ యొక్క స్కిల్స్ని టెస్ట్ చేసి సో వారికి హైలీ స్కిల్స్ ఉన్న స్టూడెంట్స్ మ్యాథమెటికల్గా, అనలిటికల్గా, కమ్యూనికేషన్ పరంగా అలాంటి స్టూడెంట్స్ సరే డిలే అయినా కానీ సక్సెస్ అవుతారు అనమాట. ఇంటర్మీడియట్ మార్క్స్ తక్కువగా ఉండి, న్యూమరికల్ యాప్టిట్యూడ్, అనలిటికల్ స్కిల్స్ చాలా తక్కువగా ఉండి, కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా ఒకవేళ ఇక్కడ సక్సెస్ కాకపోయినా రేపు అబ్రాడ్ వెళ్ళి చదువుకున్నటువంటి స్తోమత లేనటువంటి స్టూడెంట్స్కి అయితే నేనైతే సజెస్ట్ చేయను అనమాట ఈ computer science engineering బ్రాంచ్ అనేది. మరి అదర్ బ్రాంచెస్లో అసలు అవకాశాలు ఉన్నాయా సార్ అన్నట్లయితే అక్కడ అవకాశాలు లేవనే ఇటు computer science వైపు వచ్చారు. బట్ ఇది కూడా అలానే తయారైందనమాట. అసలు మీరు అందరు గమనించాల్సింది ఏంటంటే engineering కోర్స్ అనేదే టాప్ స్టూడెంట్స్ కావాల్సినటువంటి కోర్సు. సిఏ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, engineering కావచ్చు, హైలీ స్కిల్డ్ ఉండాలన్నమాట ఈ కోర్సు చదవాలనుకున్నట్లు. కాకపోతే మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ సీట్స్, అవసరం లేని అవసరం లేనటువంటి అన్ని సీట్స్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. ఎంసెట్ రాసిన మీకు engineering కాలేజీలో మీరు అనుకున్నటువంటి బ్రాంచ్ వచ్చేట అవకాశం ఉంటుంది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక నైన్టీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ కంటే తక్కువ సీట్లు ఉండేవి కంప్యూటర్ సైన్స్లో. మిగతా స్టూడెంట్స్ వేరే బ్రాంచ్లో చదివేవారు, ఇంట్రెస్ట్ ఉంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వచ్చేవారు, లేదంటే ఆ ఆ ఫీల్డ్లో ఏదో ఒక జాబ్ చూసుకొని సెటిల్ అయ్యేవారు. కానీ ఈ రోజున మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్, ఈ సంవత్సరం అయితే ninety percent of the engineering seats computer సైన్సే. ఇంతమందిని తీసుకొచ్చి జాబ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి లేదు. రోజు రోజుకి మీకు లే ఆఫ్స్ అనేది పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేదు. future మరి future మంచిగా ఉండొచ్చు కదా సార్ మీరు అనొచ్చు, కానీ future మీకు ఏ ఏ రూపంలో ఖచ్చితంగా మీకు థ్రెట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గర హైలీ స్కిల్స్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అటువైపు వెళ్ళొచ్చు. వెళ్ళినా కానీ మీరు ఖచ్చితంగా పోరాల్సి ఉంటుంది. ఇప్పుడు ఐఐటీస్, ఎన్ఐటీస్లలో కూడా మీకు తెలుసో తెలీదో ఏదైతే బిట్స్ కావచ్చు, ఐఐఎమ్స్ కావచ్చు, మీకు పేపర్లో కూడా వచ్చిందనమాట. వారి యొక్క అల్యూమిని స్టూడెంట్స్ అంటే ఎవరైతే అక్కడ చదివి మంచి మంచి పొజిషన్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్కి లెటర్ రాసి ప్లేస్మెంట్స్ అనేవి లేవు, సో మీరు మంచి పొజిషన్లో ఉన్నట్లయితే మీ కంపెనీలో ఏమైనా జాబ్స్ ఉన్నట్లయితే క్యాంపస్ ప్లేస్మెంట్స్కి రమ్మని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ పెట్టడం అనేది జరిగింది. ప్రతి కాలేజీలో కూడా ఈ కోర్ బ్రాంచెస్ని కోర్ బ్రాంచెస్ కొద్ది గొప్ప అవకాశాలు పెరుగుతున్నాయి. మనకి చెన్నైలో ఉన్నటువంటి టాప్ కాలేజెస్లో ఈ మధ్య న్యూస్లో కూడా రావడం అనేది జరిగిందనమాట. కోర్ బ్రాంచెస్లో ఇట్లా IT field లాగా హెవీ శాలరీస్ ఉండవు, ఈ రేంజ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి కూడా ఉండవు అనమాట. అది కాన్స్టెంట్గా ఉంటుంది. అందులో మీరు శాలరీ అనేది లోగా ఉండి స్టార్ట్ చేసినా కానీ మీకు ఎక్స్పీరియన్స్ వస్తున్నా కొద్దీ అవకాశం అనేది వస్తుంది. కాబట్టి అందరూ అటువైపు వెళ్తున్నారు, సిఎస్ వైపు, నేను పోకపోతే వెనకబడిపోతానేమోనని చెప్పేసి భయపడాల్సిన పని లేదు. ఇది మారిపోయింది మొత్తము. ఇప్పుడు మీకు నచ్చినటువంటి కోర్సు, అది బీటెకే కావచ్చు, ఎంబీబీఎస్ఏ కావచ్చు, సిఏనే కావచ్చు, హోటల్ మేనేజ్మెంటే కావచ్చు, ఏదైనా కానీ మీకు ఎక్కడ స్కిల్ ఉంది, సో మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, రెండు మ్యాచ్ అవుతున్నాయి లేదా చెక్ చేసుకుని మాత్రమే మీరు డెసిషన్ తీసుకోవాలి. అంతే తప్ప అందరూ ఒకవైపు పోతున్నారు కదని చెప్పి మీరు పోయినట్లయితే ఆ కాంపిటీషన్లో ఒక ఉద్యోగానికి వెయ్యి మంది పోటీ పడేటువంటి, మీకు చాలా వీడియోస్ కూడా చెప్పాను నేను, కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండొచ్చు. పూణేలో కావచ్చు, కోల్కతాలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పడితే వందలాది మంది, వేలాది మంది కాంపిటీషన్ వస్తారు అనమాట. అది హైలీ కాంపిటేటివ్ ఫీల్డ్. కాబట్టి ఎవరైతే ఇంటర్మీడియట్లో కానీ టెన్త్ క్లాస్లో కానీ లేకపోతే స్కిల్స్ తక్కువ ఉన్నటువంటి, మార్క్స్ తక్కువ ఉండి స్కిల్స్ తక్కువ ఉన్న స్టూడెంట్స్ మీకు తగ్గ కెరియర్ మీరు ఎంచుకోండి తప్ప మీరు బీటెక్ చదివితే ఉద్యోగాలు వచ్చే రోజులు అనేవి ఇక ఉండవు. All branch are going to equal. మీరు సివిల్ తీసుకున్నా, మెకానికల్ తీసుకున్నా, ఎలక్ట్రికల్ తీసుకున్నా, ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ Technology, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అప్లై చేసేటువంటి Technology కానీ ఆ నాలెడ్జ్, ఆ స్కిల్ మీ దగ్గర ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదివినా హైలీ స్కిల్డ్ పర్సన్ అయి ఉండి ఎదుటి ఎదుటి ఎదుటిగా ఉన్నటువంటి ఏదైతే మీకు ఇచ్చినటువంటి వర్క్ డొమైన్ ఉందో దాన్ని అర్థం చేసుకుని ఇది అప్లై చేయగలగాలన్నమాట. అట్లా మీకు హైబ్రిడ్ engineering కాబోతుంది కాబట్టి so highly talented, highly skilled students మాత్రం engineering వైపు రండి. ఒకవేళ మీరు వచ్చినా కానీ మీరు కష్టపడాలన్నమాట, అంతే తప్ప మేము జాయిన్ అయిపోయాం బీటెక్లో ఫోర్ ఇయర్స్ కాగానే మా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో హ్యాపీ డేస్ మూవీలో చూసినట్టు మాకు ప్లేస్మెంట్స్ వస్తాయి అనుకుంటే మాత్రము మీరు తప్పుగా అర్థం చేసుకున్నట్లే అందరిలాగా మీరు కూడా ఆ లిస్ట్లో, నిరుద్యోగుల లిస్ట్లో తయారు అయిపోయినట్టు అనమాట. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సో వస్తున్నటువంటి కాంపిటీషన్ అన్నింటినీ అర్థం చేసుకొని కోర్సుని, అది ఏదన్నా కోర్సు కావచ్చు, దాన్ని మీరు సెలెక్ట్ చేసుకుని తప్ప అందరు సిఎస్సి జాయిన్ అవుతున్నారు, అందరు engineering జాయిన్ అవుతున్నారు, దాంట్లో ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయంటే అది ఏమి లేవు. అన్ని ఏరియాస్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది. future లో జాబ్ రావటం అనేది, ఒక సివిల్ సర్వీస్ అనేది ఎంత కష్టమో నార్మల్ సాఫ్ట్వేర్ జాబ్ రావడం అనేది కూడా అంతే కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. యూఎస్లో కూడా పరిస్థితి అనేది బాగాలేదు. ఆల్రెడీ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళకి చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడు ఎఫెక్ట్ పడతా ఉంది ఇండియాలో కూడా. బట్ యూఎస్లో అయితే కొంతమంది నేను ఎవరైతే ఉన్నారో మనకు తెలిసిన స్టూడెంట్స్ వాళ్ళు జాబ్ చేస్తూనే ఉన్నారు, వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కొన్ని లేఆఫ్స్ అనేది మన అందరం, మీరు కానీ నేను కానీ పేపర్లో కానీ న్యూస్లో కానీ చూస్తూనే ఉన్నాం అనమాట. ఇదే ఒక ఒకటైతే మనకి కొంచెం డేంజర్ జోన్లో కనబడుతున్నది ఈ బ్రాంచ్ అనేది కూడా నా opinion. It it may be right or wrong, నాకున్న అవగాహన మేరకు నేను చెప్పాను అనమాట. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు బ్రాంచ్ని ఎంచుకుంటారని, అదేవిధంగా కెరియర్ని ఎంచుకుంటారని ఆశిస్తూ సో నెక్స్ట్ కూడా మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for a bright future.